హలో అండి అందరికి, అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఈ రోజు మా నేరేడు చెట్టు అయితే చూపిస్తాం మీకు. ఈ చెట్టు అయితే చాలా కాయలైతే కాసింది ఈసారి. ఈ చెట్టు అయితే మా నానమ్మ పదహైదు సంవత్సరాల ముందు, అంటే మేము చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు అయితే నాటారు. పొలం దగ్గర నాటింటే మొత్తం కూడా ఆవులు మేకలు తినేస్తున్నాయి అనేసి ఇంటి దగ్గర ఒక చెట్టు ఉంది అనేసి ఈ చెట్టు అయితే నాటారనమాట. త్రీ ఇయర్స్ నుంచి ఈ చెట్టు అయితే కాయలైతే కాస్తుంది. ముందు రెండు సంవత్సరాలు కూడా అంతగా కాయ అయితే లేదు, కానీ ఈ సంవత్సరం చాలా అంటే చాలా ఎక్కువ కాయలైతే దిగింది. చెట్టు నిండా కొమ్మలు కూడా ఇరిగిపోయాయి అనమాట. రెండు మూడు కొమ్మలు ఎక్కువ గాలికి కూడా అన్ని కాయలైతే కాసింది. కానీ మా బోర్ ఉంది కాబట్టి బోర్ నీళ్ళు అయితే పట్టాము. సో పూత మంచిగానే వచ్చింది, కానీ ఈ కాయలు దిగే టైంకి ఇంకా మా బోర్ అయితే రిపేర్కి వచ్చింది. నీళ్లు లేక కాయలు అయితే సైజ్ అయితే రాలేదు, చిన్న చిన్నగానే ఉండిపోయాయి. అల్లనేరేడు చెట్టు అనమాట. సో కొంచెం కాయలు అయితే పెద్ద పెద్దగానే ఉంటాయి, చాలా బాగుంటాయి. సో చూడండి చెట్టు నిండా ఇప్పుడు కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయో. పిల్లలు పెద్దలు మా చుట్టుపక్కల అందరూ కూడా వచ్చి రోజు ఎవరో ఒకరు తింటూనే ఉంటారు చెట్టు దగ్గరికి వచ్చి చెట్టు కాయలన్నీ పెరుకొని. ఈసారి అయితే మంచిగా కాయలు కాసింది కదా, అమ్ముకుందాం అనుకున్నాం, గానీ ఈసారి రేట్ లేకుండా పోయింది మా సైడ్ అయితే. నేరేడు పండ్లు కేజీ వచ్చి ముప్పై రూపాయలు. అసలు ముప్పై రూపాయలు కాదు ఇరవై రూపాయలకి ఇస్తామన్నా ఎవరు కూడా తీసుకొని పోవడం లేదు. అన్ని కాయలు అయితే కాస్తున్నాయి అనమాట మా చుట్టుపక్కల. అండ్ ఎక్కడ చూసినా నేరేడు పండ్లు అయితే ఎక్కువ అయిపోయాయండి మా సైడ్ అయితే. ఊరికే ఇస్తామన్నా ఎవరు కూడా తినడం లేదు. అంతా చూడండి కిందంతా పడి ఎంత వేస్ట్ అయిపోయాయో, ఎన్ని కాయలు కింద పడ్డాయో చూడండి. ఈ కింద పడిన కాయల కోసం మా చిన్నప్పుడు మేము స్కూల్ పోయే రోజుల్లో సండే అలా వస్తే మార్నింగ్ దూరం దూరంగా ఉండేవి చెట్లు, ఎక్కడో ఒక చెట్టే ఉండేది ఊరికి. అంత దూరం నడుచుకొని వెళ్ళి పిల్లలమందరం కూడా చెట్టు కింద పడిన ఈ కాయలు మొత్తం సగం మట్టి ఉంటది దాంట్లో పగిలిపోయి, సో అవే తినేవాళ్ళం అనమాట. సో అవన్నీ చూస్తే ఇప్పుడు చూడండి ఎంత వేస్ట్ అవుతున్నాయో. ఏదైనా ఉన్నప్పుడు దాని వాల్యూ తెలియదు, లేనప్పుడే దాని గురించి బాధపడుతూ ఉంటాం. మాకు లేనప్పుడు దూరం దూరం వెళ్ళి పగిలిపోయిన కాయ కూడా తినేవాళ్ళం. ఇప్పుడు ఇన్ని కాయలు చూసేపాటికి ఒక కాయ కూడా తినబుద్ధి కావడం లేదనమాట. అన్ని కింద పడి ఎంత వేస్ట్ అయిపోయాయో చూడండి ఎన్ని కాయలు అయితే. ఇంకా చుట్టుపక్కల అందరూ పెరుకొని వెళ్తున్నా సరే చెట్లు అయితే కాయలు అయితే ఫుల్లుగా ఉన్నాయి. ఇంకా ఎవరు రావడం లేదనమాట. ఇంకా మాగిన కాడికి ఎవరో ఒకరు తినేని అనేసి వదిలేసాము. ఎవరికి కూడా పెరుక్కోవద్దండి అట్లా ఏం చెప్పడం లేదు. పిల్లలు పెద్దలు అలా పెరికేస్తున్నారు. అండ్ కింద ఉన్న ఆల్మోస్ట్ అలా అయిపోయాయి కింద ఉన్న కాయలన్నీ కూడా, ఇంకా పైన ఉన్న కాయలే మిగిలిపోయాయి అనమాట. సో చాలా పెద్ద చెట్టు చూడండి, ఎప్పటి నుంచో ఇంకా ఈ నాటి దాదాపు పదహైదు సంవత్సరాల పైనే అయిపోయింది. సో త్రీ ఇయర్స్ నుంచి ఇప్పుడైతే కాయలు కాయడం స్టార్ట్ అయింది అనమాట. సో ఈ చెట్టుని ఎప్పుడో కొట్టేద్దాం అనుకున్నాం, బోర్ వేసినప్పుడు బోర్ బండి రావడానికి కొంచెం అడ్డంగా ఉంటే కొట్టేద్దాం అనుకున్నాం, కానీ మా నాన్నమ్మ గుర్తుగా అట్లే పెట్టుకున్నాం అనమాట. కాయలన్నీ ఎక్కువ రాలిపోతున్నాయని ఇంకా మా నాన్న అయితే పట్ట వేసి కొన్ని అయితే రాలిపేద్దాము అన్నాడు. సరే అనేసి ఇంకైతే పట్ట వేసాం. చెట్టు పైన ఊపితే ఇంకా దాని మీద కింద పడితే మొత్తం పగిలిపోతున్నాయి అనేసి పట్ట అయితే వేసాం అనమాట. ఈ నేరేడు పండ్ల వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి అంటూ ఉంటారు. సంవత్సరానికి ఒకసారి కాబట్టి ఖచ్చితంగా తినాలి అందరం కూడా అవైలబుల్ లో ఉంటే. నార్మల్ గా మనం ఎప్పుడైనా ఫుడ్ తిన్నప్పుడు లేకపోతే వాటర్ తాగినప్పుడు అలా ఎంటికలు అట్లా మింగేస్తూ ఉంటాం, అవి కడుపులోనే ఉండిపోతాయంట.
ఈ నేరేడు పండ్లు ఒక ఐదారు తింటే చాలు, ఆ ఎంటికలు అనేది బయటకు వచ్చేస్తాయి అని అంటూ ఉంటారు. సో చాలా మంచిది నేరేడు పండ్లు, ఇయర్కి ఒకసారి కాబట్టి దొరికినప్పుడు ఖచ్చితంగా తినాలి. అండ్ మాకు ఇంత ఎక్కువగా ఉన్నాయి, కావాల్సింది ఎందుకంటే ఎక్కువగా పండ్లు అయితే ఇచ్చాడు దేవుడు అయితే, కానీ తినలేమన్నమాట. అందరు ఏదైనా అంతే, ఉన్నప్పుడు ఎక్కువగా దాని వాల్యూ గానీ అది తినడం గానీ చేయము, లేనప్పుడు అయ్యే లేదే అనేసి బాధపడతాం. ఈసారి ఎందుకో టమోటాలు గానీ లేకపోతే మామిడి పండ్లు, చింతపండు, అలాగే నేరేడు పండ్లకి అసలు రేటే లేదు మా సైడ్ అయితే. ముందు సంవత్సరం ఈ నేరేడు పండ్లు రెండు వందల రూపాయలకైనా అమ్మింది, ఈసారి కనీసం దాంట్లో సగం కూడా అమ్మలేదన్నమాట. అసలు చాలా ఎక్కువ పండ్లు ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా కొనడం లేదు. సో కాయలన్నీ చూడండి ఇలా రాలిపేసాము, ఎక్కువగా కింద పడి వేస్ట్ అయిపోతున్నాయి కదా, ఒక రోజుగా మొత్తం రాలిపేసి అందరికి పంచేద్దామని మా నాన్న చెప్పారు. చూడండి ఎంత బాగున్నాయి చూడడానికి కాయలైతే. సో కొన్ని కాయలైతే రాలిపోయాము, చుట్టుపక్కల అందరినీ పిలిచి అందరికైతే ఇచ్చేసామన్నమాట. సో ఇవి ఈ కాయ ఒకటి తినాలన్నా కూడా ఒక కాయ ఒక రూపాయి రెండు రూపాయలు అట్లా అమ్మేవాళ్ళు అనమాట రెండు మూడు సంవత్సరాల ముందు కూడా. సో ఇప్పుడు చూడండి ఎంత ఫ్రీగా దొరుకుతున్నాయి. మరి ఈ నేరేడు పండ్లు అంటే ఎంతమందికి ఇష్టమో లేదో కామెంట్ చేయండి. అండ్ మీ సైడ్ ఈ నేరేడు పండ్లు ఎంత రేటు వెళ్తున్నాయో కూడా కామెంట్ చేయండి. ఇది ఇవాళ వీడియో, మనకు వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.